జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ చుట్టూ ఉన్నవారే నీకు ద్రోహం చేస్తున్నారు. నీ ఎదుగుదలకు చూసి వాళ్ళు ఓర్వలేక నిన్ను తప్పుదోవ పట్టిస్తున్నారు అని వారాహి అమ్మవారైతే చెప్తున్నారండి. అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు ఏమి చెబుతున్నారో విందామండి. బిడ్డ, నీ యొక్క పురోగతిని చూసి ఓర్వలేని వారు నీ చుట్టూ ఉన్నవారే నిన్ను తప్పుదోవ పట్టిస్తున్నారు. అది ఎలాగో ఒక చిన్న కథ రూపంలో మీకు తెలియజేస్తాను, వినండి అని అమ్మవారైతే ఒక చక్కటి కథ రూపంలో మనకి తెలియజేస్తున్నారు. ఒకానొక అడవి యందు సింహాన్ని ఆశ్రయించుకొని దుష్టబుద్ధులు గల కాకి, నక్క, పులి జీవిస్తున్నాయి. సింహం ఆశ్రయంలో ఉండటం వలన వాటికి ఎటువంటి పని పాటు లేకుండా చివరకు ఆహారాన్ని కూడా సింహం వేటాడి మిగిల్చిన దాన్ని మూడు కలిపి తింటూ ఉండేవి. ఇలా వీటి జీవనం సుఖంగా జరుగుతూ ఉన్నది. ఒకనాడు ఈ మూడు అడవిలో తిరుగుతుండగా వీటికి బాగా బలిసిన ఒంటె ఒకటి కనిపించింది. దాన్ని చూసిన ఆ ముగ్గురు దాని దగ్గరికి వెళ్ళి, నీవు ఈ అడవికి ఎందుకు వచ్చావు? ఎవరు నువ్వు? ఏ శత్రురాజైనా నిన్ను పంపినాడా అంటూ ప్రశ్నించాయి. వాటి మాటలకు బెదిరిన ఒంటె, అయ్యా, మీరు అనుకున్నట్టు అనుకుంటున్నవి ఏమీ కాదు. నా యజమాని నన్ను తీసుకొని సంతకు పోయాడు. అక్కడ నేను కర్మవశాన దారి తప్పి తెలియక మీ అడవికి చేరుకున్నానే కానీ మరో ఉద్దేశంతో కాదు. రేపో మాపో నా కోసం వెతుకుతూ నా యజమాని వస్తాడు. అప్పటి వరకు ఎలాగో ఈ అడవిలోనే అటూ ఇటూ తిరుగుదామనుకుంటున్నాను అన్నాడు. అలాగా, అయితే వెంటనే మా సింహరాజు వద్దకు పద అంటూ దాన్ని తీసుకొని సింహరాజు సమక్షంలో నిలబెట్టాయి. దాన్ని చూసిన సింహము, ఎవరిది, ఎందుకు వచ్చింది అంటూ ప్రశ్నించింది. అప్పుడు దీని సంగతినంతా చెప్పాయి నక్కా కాకి. అప్పుడు సింహము, అలాగా, నీ యజమాని వచ్చేంత వరకు మా ఆశ్రయంలోనే కాలం గడుపు, నీకు ఏ భయం ఉండదు అన్నది. అప్పటి నుండి ఒంటె దాని దగ్గరే ఉండసాగింది. ఈ మూడింటికి మాత్రం దాన్ని చూస్తూనే నోట్లో నీళ్లు రేవి. అబ్బా, ఇప్పటి వరకు నేను ఎన్ని జంతువుల మాంసాన్నో రుచి చూశాను, కానీ ఒంటెది మాత్రం మాంసం రుచి మాత్రం చూడలేదు. దీన్ని ఇప్పుడే సంహరించి తినాలనున్నది అన్నది పులి. నీవు ఆ పని చేసినా సింహం నీ ప్రాణాలు తీసి నీ మాంసాన్ని రుచి చూస్తుంది.
అన్నాయి మిగతా రెండు. అప్పటి నుండి పులి ఒంటెను చంపడానికై అనుక్షణం ఎదురు చూడసాగింది. ఒకరోజు వేటకు పోయి వచ్చిన సింహం కుంటుతూ గుహలోకి పోయినది. కారణం ఏమిటో అడిగిన ఆ మూడింటితో, వేటాడుతుండగా ఒక అడవి ముళ్ళు నా కాలిలో బలంగా గుచ్చుకుంది. నేను కదలలేకపోతున్నాను. కాబట్టి ఈ రోజు నుండి నా కాలు నొప్పి తగ్గే వరకు నాకు కూడా మీరే ఆహారాన్ని తేవాలి అన్నది. ఇన్నాళ్ళు తింటం తిరగడం తప్ప మరో పని చేయడం అంటూ ఎరగని ఈ మూడింటికి సింహం మాటలతో గొంతులో పచ్చి ఎలక్కాయ పడ్డట్లు అయింది. సరే, సింహం ఆజ్ఞ అంటే అమలు చేయాలి కదా, లేకపోతే ఎక్కడ ఏ తంటా వచ్చి పడుతుందో అనుకుంటూ ఆ మూడు ఆహారం కోసం బయటికి పోయాయి. కొంత దూరం పోయిన తర్వాత పులి, హూ, నేను ముసల్దాన్నయ్యాను, పోయినందున వలన నా కాళ్ళు కనిపి నా కళ్ళు కూడా కనిపించడం లేదు, మీరిద్దరూ వెళ్ళండి అన్నది. నేనా సింహానికి ఏం తేగలను అంది కాకి. అంటే నేను మాత్రం తేగలనా అంది నక్క. మరైతే ఇప్పుడు ఏం చేద్దాం, ఉట్టి చేతులతో వెళ్తే బాగోదు కదా అన్నది పులి. అయితే ఒక పని చేద్దాం, నీకు ఒంటె మాంసం తినాలని ఉందన్నావు కదా, నీ కోరిక మన సమస్య కూడా తీరిగే మార్గం నేను చెబుతాను విను. నేను ఏదో విధంగా మాయమాటలు చెప్పి ఆ ఒంటెను ఇక్కడికి తీసుకువస్తాను. అప్పుడు కాకిబావ దాని కండ్లను పొడిచేస్తాడు. నీ పళ్ళు గట్టిగానే ఉన్నాయి కదా, దానితో ఆ గుడ్డి ఒంటెను తేలిగ్గా చంపవచ్చు. దాని మాంసాన్నే సింహానికి తీసుకువెళ్దాము. పైగా అది పెద్ద జంతువు కనుక మనం చాలా రోజుల వరకు ఆహారం కోసం కష్టపడనవసరం లేదు. ఈలోగా సింహం కాలు నొప్పి కూడా తగ్గిపోతుంది అన్నది నక్క. అప్పుడు లేదు, ఆ సింహం మన ముగ్గురిని ఒక పంజా దెబ్బతో చంపేస్తుంది. నీకేమన్నా మతిపోయిందా? పోయి పోయి మన ప్రాణాల మీదకు తెచ్చుకుంటామా అన్నది కాకి. అయితే నేను ఉపాయం చెప్తాను, దానితో సింహమే దానంతట అది ఒంటెను చంపుతుంది అని తన పథకాన్ని మిగిలిన రెండింటికి చెప్పింది పులి. దాని ప్రకారం మేము మూడు సింహం దగ్గరికి పోయి దీనంగా ముఖాలు పెట్టి, మమ్మల్ని క్షమించండి మృగరాజా, మీ కొరకు మేము ఏమీ తీసుకురాలేకపోయాము, అందుకే మేమే మీకు ఆహారం అవుదామని వచ్చాము అన్నాయి. వాటి మాటలకు ఆశ్చర్యపోయిన సింహం, ఆశ్రయం ఇచ్చిన వారిని చంపేటంత మూర్ఖుల్లా మీకు కనిపిస్తున్నానా అన్నది కోపంగా. మరి ఏం చేయమంటారు రాజా, అడవిలో ఏ ఆహారం ఏ ఆహారమును అల్పులమైన మేము సంపాదించలేకపోయాము. మా వంటి వారు జీవించడం కంటే మీ ఆహారమైనా మీ రుణం తీర్చుకుందామనుకున్నాము అన్నాయి ఆ మూడు. అప్పుడు అక్కడికి వచ్చిన ఒంటె ఈ విషయం తెలియక, మిత్రులారా ఏమిటి అలా అన్నారు, ఏం జరిగింది అని అడిగింది. మిత్రమా, నీకు తెలుసు కదా మన సింహరాజు ఆహారం సంపాదించుకోలేని పరిస్థితిలో ఉన్నదని, అందుకే మమ్మల్ని తినండి, మా రుణం కొద్దిగానైనా తీరుతుందండి అంటున్నాము అన్నది పులి. అప్పుడు ఒంటె, మిత్రులారా, మీకన్నా సింహరాజుకు ఎక్కువగా రుణపడింది నేనే. నన్ను ఏ క్రూరమృగం బారిన పడకుండా కాపాడినాడు. ఇక మీ ముగ్గురు విషయానికి వస్తే కాకి, నక్క అల్పమైన జంతువులు, పులి ముసల్ది, అల్పులను వృద్ధులను చంపుట మహారాజులకు శోభనివ్వదు అంటూ సింహం వైపు తిరిగి, సింహరాజా, నన్ను తమరికి ఆనందంగా సమర్పించుకుంటున్నాను, సందేహించక నన్ను ఆరగించండి అన్నది. తాము అనుకున్నది జరుగు జరుగుతున్నందుకు ఆనందపడిన మూడు మృగరాజు ప్రాణం పోయినప్పుడు అందుబాటులో దొరకని దాన్ని తినడం తప్పు కాదు. పైగా ఒంటె తనకు తానుగా సమర్పించుకుంటుంది, సందేహించకండి అన్నాయి. అసలే తీవ్రమైన ఆకలితో ఉన్న సింహానికి వీటి దుర్బోధలు బాగా చెవిన పడి తన బుద్ధిని విస్మరించి ఒంటె మీద దూకి దాన్ని చంపింది. దానితో ఈ మూడింటికి వారు చేసిన వారు వేసిన పథకం ఫలించి ఆహారం కోసం వెతికే బాధ లేకుండా పోయింది. పులి యొక్క కోరిక కూడా తీరింది. ఈ విధంగా అమాయకపు ఒంటె ప్రాణాలు కోల్పోయింది. ఈ వృత్తాంతం చంపిన సంజీవకుడు దమనకుని చూస్తూ, చూసావా మిత్రమా, దుష్టుల చుట్టూ ఉన్నప్పుడు ధర్మపరుడైన రాజు కూడా ఎలా మారుతాడో అని చెప్పేది. ఈ కథ ద్వారా మనకి అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ ఎదుగుదల చూసి ఓర్వలేక మిమ్మల్ని తప్పు ద్రోవలో నడుపుతున్నారు, మీకు తప్పుడు సలహాలు ఇస్తున్నారు. దానివల్ల నువ్వు చాలా ఊబిలోకి ఇరుక్కునే ప్రమాదము అనేది ఉంది బిడ్డ. కాబట్టి నువ్వు ఏ పని చేసినా సరే కొద్దిగా ఆలోచించి చేయి. అలాగే నీ ఇష్టదైవమైన దైవానికి నువ్వు చెప్పు ఈ పని చేస్తున్నానని. నిన్ను తప్పుద్రోవలో పెట్టి లాటరీలు అని చెప్పి పేకాట జూదం వైపు కూడా తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు. కనుక ప్రతి పని చేసేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించు. నీ మద్యపు వ్యసనాన్ని మానుకో. ఈ వ్యసనాలు కూడా వాళ్ళే నీకు అలవాటు చేసి నీ యొక్క మంచి జీవితంలో, నీ కాపురంలో, నీ జీవితంలో, నీ సుఖమైన జీవితంలో కూడా వాళ్ళు తప్పుగా ప్రవర్తించేలాగా చేస్తున్నారు. దానివల్ల జీవితము కోల్పోయేది నీవే అన్న విషయాన్ని నువ్వు గుర్తెరుగు అని అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. అమ్మవారు చెప్పిన మాటల ప్రకారం మాయమాటలు నమ్మక మీ కుటుంబ సభ్యులను, మీ యొక్క తోబుట్టువుల మాటలను విను తండ్రి అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశం ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. జై వారాహి మాత, జై జై వారాహి మాత.